Hi hello friends, this is Bhavani. Welcome to my channel. ఈరోజు Sri Rama navami theme kids baby shoot గురించి ప్రిపరేషన్ చేస్తున్నాను. ఇక్కడ మీకు బంతిపూలు చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ డ్రాప్ గురించి ఇది నేను ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. దీన్ని బంతిపూలని కట్ చేసుకుంటున్నాను. మొత్తం 5 kgs బంతి పూలని నేను కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ మొత్తం మనం అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత నేను 5 స్టార్ అని పెటల్స్ అంటారు, 5 స్టార్ పెటల్స్. ఈ ఫ్లవర్ మీకోసమే ఫ్రెండ్స్. దీన్ని చిన్న గులాబీ పువ్వులు కూడా అంటారు ఫ్రెండ్స్. దీన్ని కూడా పెటల్స్తో సహా దీన్ని సపరేట్ చేసుకోవాలి. అన్నీ ఒక 2 kgs వరకు తీసుకున్నాం ఫ్రెండ్స్. దీన్ని మొత్తం సపరేట్ చేసేసుకోవాలి. ఇలా నేను మొత్తం చూపిస్తున్నాను కదా, మొత్తం అంతా 5 స్టార్ మొత్తం సపరేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ బంతి పూలు నేను మొత్తం కంప్లీట్ అయిపోయినాక చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ 5 స్టార్ కూడా కంప్లీట్ అయిపోయినాక ఒక సపరేట్గా పెట్టుకున్నాను. ఇవన్నీ కాస్ట్యూమ్స్ ఫ్రెండ్స్ ఫర్ Sri Rama navami గురించి. ఇక్కడ చూసుకుంటే ఇది ధోతి. ధోతి చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. కాటన్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. అండ్ దీంతో సహా చిన్న శాల్వా కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా బాగుంది, నాకు నచ్చింది. అండ్ ఇది బాణము, బాగా నచ్చింది నాకు. బ్లూ కలర్లో థ్రెడ్తో ఇచ్చారు బాణం. దీంతో 3 బాణాలు ఇచ్చారు, చాలా బాగా అనిపించింది. అండ్ దీని తర్వాత చూసుకుంటే మనము 2 జెండాలండి, ఫ్లాగ్స్ అంటాం కదా. ఇదేమో రాముడిది ఉంది. అండ్ ఇదేమో హనుమంతుంది జెండా. చిన్న చిన్న ఫ్లాగ్స్ చాలా బాగున్నాయి. అండ్ దీని తర్వాత ఇది 3 లేయర్స్ చైన్ వచ్చిందండి, చాలా బాగుంది. నాకు ఈ చైన్ అయితే చాలా నచ్చింది. అండ్ దీని తర్వాత ఇక్కడ చూసుకుంటే కిరీటం అండి, ఎంత బాగుంది కిరీటం అయితే. కుందన్ వర్క్స్తో వచ్చింది, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకుంటే చిన్న గద, హనుమంతుడి గురించి. హనుమంతుడు గద పట్టుకుంటాడు కదా, ఇక్కడ ఎంత బాగుందంటే కుందన్ వర్క్స్తోని స్టోన్స్తోని హైలైట్ చేశారు. నాకు చాలా బాగా నచ్చింది. చిన్న బుజ్జి గద, చాలా బాగుంది. చిన్నపిల్లలకి చాలా క్యూట్గా అనిపిస్తుంది గద, నాకు చాలా నచ్చింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే చాకు అంటాం కదా, నైఫ్, చాలా బాగుంది. చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది చాకు. అండ్ దీని తర్వాత చూసుకుంటే ఇది ఫ్లాగ్, మీ ముందే తీస్తున్నాను.
ఇది పెద్దగా వచ్చింది ఫ్రెండ్స్ ఫ్లాగ్ హనుమంతుంది. హనుమాన్ జయంతి కూడా వస్తుంది కదా, అది కూడా కవర్ చేద్దామని హనుమాన్ జయంతిది కూడా తెప్పించాను. ఇక్కడ చూడండి హనుమంతుంది వచ్చింది. ఈ కాస్ట్యూమ్స్ అన్నీ నేను మహేశ్వరి ఫ్యాన్సీ స్టోర్ బేగం బజార్లో తీసుకున్నాను. చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చాయి ఫ్రెండ్స్. ఇప్పుడు రెడ్ కలర్ క్లాత్ వేసుకొని దీని మీద మనం ఫ్లవర్స్ తోటి ఫస్ట్ 5 స్టార్ ఫ్లవర్స్ తోటి ఒక లేయర్ వేసాను ఫ్రెండ్స్. నెక్స్ట్ బంతి పూలతోని ఇంకో లేయర్ మౌంటైన్స్ రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ 3 లేయర్స్ వచ్చేసాయి కదా ఫ్రెండ్స్. 3 లేయర్స్ కంప్లీట్ అయ్యాక మళ్ళీ దీనికి ఇది కంప్లీట్ అయ్యాక థర్డ్ లేయర్ అస్పరా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అస్పరా గ్రీన్ కలర్, దాంతో ఇంకొక అవుట్లైన్ వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి మొత్తం కంప్లీట్ చేయాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది మౌంటైన్స్ అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనము ఫ్లాగ్స్ వేసుకుందాము. 3 ఫ్లాగ్స్ నేను ఫ్లవర్స్తోనే చేశాను ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా. 3 ఫ్లాగ్స్ నేను కంప్లీట్ చేసేసాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ శ్రీరామ్ అని నేను బంతి పూలతోనే రాశాను. పక్క ఇక్కడ సైడ్కి నేను బాణాలు కూడా పెట్టాను ఫ్రెండ్స్. చూడండి ఇలా వచ్చింది టోటల్ అవుట్ఫిట్, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ మా రాముడు కూడా చిన్న రాముడు వచ్చేసాడు. మా కోడలి పిల్లని ఇలా రెడీ చేశాం ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఇది ఒక రాముడు థీమ్, శ్రీరామనవమికి థీమ్ ఇలా మేము ప్రిపేర్ చేసి వేసాం ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా. తనకి బాణం ఇచ్చాము, బాణాలు కూడా ఇచ్చాము. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. ఇది మా రాముడు అండి, బుజ్జి రాముడు, చిన్న రాముడు. నెక్స్ట్ మా సీతమ్మ గారు కూడా వస్తారు. ఇదిగో మా సీతమ్మ గారు కూడా వచ్చారు. మా సీతమ్మ పెళ్లి కూతుర్లో ఎంత చాలా అందంగా ఉంది కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది అందంగా. నెక్స్ట్ వచ్చేసి హనుమాన్ జయంతి థీమ్ ఫ్రెండ్స్. ఇక్కడ మేము ఫ్లాగ్ వేసాము, పైన జై శ్రీరామ్ అలానే పెట్టాము. ఓన్లీ ఫ్లాగ్ ఇక్కడ రీప్లేస్ చేసాము ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఇక్కడ మా బుజ్జి హనుమంతుడు కూడా వచ్చేసాడు చూడండి, గద నోట్లో పెట్టుకొని ఇలా చేస్తున్నాడు మా హనుమంతుడు. మూతి ఎర్ర కావడానికి మేము కుంకుమ పెట్టాము ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. మా బుజ్జి హనుమంతుడు అయితే రెడీ అయిపోయాడు. ఇలా చాలా క్యూట్ క్యూట్గా కనిపిస్తున్నాడు మా హనుమంతుడు చూడండి, అక్కడ ఇక్కడ చూస్తున్నాడు మా హనుమంతుడు. ఇలా హనుమాన్ జయంతితో ముగిసింది. Please subscribe to my channel friends.